నమస్తే అన్న అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలనమైన ప్రకటన చేశారు. గాజాను స్వాధీనం చేసుకోవాలని భావిస్తూ ఉన్నట్లు తెలిపారు. ఇజ్రాయిల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో భేటీ అనంతరం ఆయన ఈ ప్రకటన చేశారు. ఇజ్రాయిల్ గాజా యుద్ధం తాజా పరిస్థితిపైన నెతన్యాహుతో ట్రంప్ చర్చించారు. గాజాను అమెరికా స్వాధీనం చేసుకుంటుంది, అక్కడ ధ్వంసమైన భవనాలను పునరుద్ధరిస్తాం, ఆ ప్రాంతాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తే అక్కడ ప్రజలు అపరిమిత సంఖ్యలో ఉద్యోగాలు, ఇల్లు కల్పించవచ్చని చెప్పి ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ ప్రకటన చరిత్రను మారుస్తుందని చెప్పి నెతన్యాహు అభిప్రాయపడ్డారు. గాజాలో ఉద్రిక్తతల కారణంగా నిరాశ్రయులుగా మారిన పాలస్తీనీయులు అరబ్ దేశాలు ఆశ్రయం కల్పించాలని చెప్పి ఇటీవల ట్రంప్ ప్రతిపాదించిన సంగతి తెలిసిందే. అలాగే చాలా అరబ్ దేశాలు మనం చూసుకుంటే, గల్ఫ్ దేశాలు మనం చూసుకుంటే పాలస్తీనా గురించి అయితే పోరాడుతూ ఉన్నారు, యుద్ధం ఆపివేయాలి, అలాగే వాళ్ళను కాపాడాలని చెప్పేసి ట్రంప్ గారు అయితే ఒక ప్రతిపాదన చేయడం జరిగింది. అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో పాలస్తీనా గాజా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆశ్రయం కల్పించాలని చెప్పి ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు అయితే ప్రతిపాదన చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ప్రతిపాదనను అరబ్ దేశాలు తీవ్రంగా ఖండించడం జరిగింది. అలా చేస్తే తమ యొక్క ప్రాంతంలోని స్థిరత్వం దెబ్బతింటూ ఉందని చెప్పేసి Egypt, Jordan, Saudi Arabia, U A E, Qatar, Palestine authority, Arab లీగులు సంయుక్తంగా ప్రకటన చేశాయి. ఈ క్రమంలోనే గాజాను స్వాధీనం చేసుకుని అభివృద్ధి చేస్తామని ట్రంప్ గారు సంచలన ప్రకటన చేశారు. అలాగే ఈ యొక్క ప్రకటనను హమాస్ ఖండించింది. గాజాను స్వాధీనం చేసుకుంటానంటూ ప్రకటన మేము ఖండిస్తూ ఉన్నామని చెప్పేసి హమాస్ ప్రకటించింది. ఆయన గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని చెప్పేసి ఒక సీనియర్ అధికారి పేర్కొన్నారు. ఈ ప్రాంతంలో గందరగోళం, ఉద్రిక్తతలు సృష్టించడానికే ట్రంప్ ఈ ప్రకటన చేశారు. మా ప్రజలు దీన్ని ఆమోదించరు. వారి భూమి నుంచి వారిని తరలించడమే కాకుండా ఈ దురాక్రమణను అడ్డుకోవాల్సి ఉందని చెప్పేసి హమాస్ అయితే ప్రకటించింది. మరి ట్రంప్ చేసిన ప్రకటన పట్ల గాజా ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో, అరబ్ దేశాలు ఏ విధంగా స్పందిస్తాయో వేచి చూడాల్సి ఉంది. ముందు అరబ్ దేశాలకే అయితే ఆయన ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ పూర్తిగా ధ్వంసం అయిపోయింది కదా. గాజా ప్రజలు ఇరవై సంవత్సరాల వెనక్కి వెళ్లిపోయారు. గాజా ప్రజలను ఆదుకొని అక్కడ పూర్తిగా మీరు అభివృద్ధి చేయాలని అరబ్ దేశాలను కోరడం జరిగింది. కానీ అరబ్ దేశాలు మా యొక్క దేశం యొక్క స్థిరత్వం దెబ్బతింటూ ఉందని చెప్పేసి తీవ్రంగా ఖండించి ఆ యొక్క ప్రతిపాదన అయితే తిరస్కరించడం జరిగింది. ఈ నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారు సంచలన ప్రకటన చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.